కృష్ణప్రసాద్ వల్ల అమ్మగారికి ఒక్కసారిగా శారదాని చూడగానే అపూర్వ చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఏమంటారు, మీరు మొగుడు పోయినా కూడా ఆ శారద ముత్తైదువులాగా సింగారించుకొని తిరుగుతుంది, ఇది తప్పు కాదంటారా, మీరు ఆవిడకేమీ చెప్పరా అని అంటూ అపూర్వ ఆ పెద్దావిడని నిలదీస్తూ ఉంటుంది. దాంతో శారదాని కలవడానికి వస్తుంది శారద వల్ల అత్తయ్య గారు. సింగారించుకొని ఉన్న శారదాని చూసి ఇది కరెక్ట్ కాదమ్మా, నువ్వు పసుపు కుంకుమలు తీసేయాల్సిందే అని ఆ పెద్దావిడ చెప్పగానే శారద ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు భూమి ఎస్పీ సూర్య గారితో మాట్లాడడానికి వెళ్తుంది. సూర్యాని కలిసి మాట్లాడుతూ ఉంటుంది భూమి. కృష్ణప్రసాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటాడు. కానీ అపూర్వ ప్లాన్ ప్రకారం శారదాని వెధవని చేయడానికి సన్నాహాలు మొదలవుతాయి. బలవంతంగా శారద వల్ల అత్తయ్య గారు శారదాని నలుగురు ముత్తైదువులతో బయటికి తీసుకొస్తుంది. వద్దు వద్దు అని శారద ఏడుస్తున్నా వినకుండా బయటికి తీసుకొచ్చి అక్కడ స్టూల్ మీద కూర్చోబెట్టి తల మీది నుండి నీళ్లు పోస్తారు. చేతులకి పసుపు రాసి నుదుటిన పెద్ద కుంకుమ బొట్టు పెడతారు. పూరి భూమికి కాల్ చేసి బలవంతంగా అమ్మని వెధవని చేస్తున్నారు అని చెప్పగానే భూమి షాక్ అవుతుంది. అపూర్వ కూడా అక్కడే నిలబడి ఉంటుంది. అపూర్వ జరిగేదంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. శారద తల నుండి పూలు తీసేసి బొట్టు చెరిపేసి గాజులు పగలబొట్టి తాలిబొట్టుని తీసేస్తూ ఉంటారు. ఇక భూమి గగన్లు ఎవరైనా ఆపగలరా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.